రూపాయల పందులు అమ్ముతున్నారని చెప్పి చెప్పగారు మీ దగ్గర పేపర్ ఆయనక ఎవరైతే అధికారి పట్టించాడో ఆయన మీద
అంతకుముందు పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు నడుస్తుండే. వాళ్ళు సెంటర్ ఇబ్బంది పెట్టి వాళ్ళు నడిపించలేని పరిస్థితి ఉందని చెప్పి క్లోజ్ చేస్తే మా సమస్యను, మా రైతుల సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళంగానే స్పందించి ఇక్కడ మన జిల్లాలో ఎక్కడ లేని విధంగా మెప్మా ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎమ్మెల్యే గారికి మన రైతులంటే వాళ్ళ వ్యవసాయం గురించి, వాళ్ళ కష్టాల గురించి అన్నీ తెలుసు కాబట్టి ఈ ప్రాంత రైతులు ముఖ్యంగా కూరగాయలు సాగు చేస్తుంటారు. ఈ ప్రాంత రైతుల కోసం మూతపడిపోయి ఉన్న రైతు బజార్ని ప్రారంభింపజేయడం కానీ, ఇట్లా ఎన్నో మన పాత బీట్లో ఇప్పుడు దాదాపు 4 కోట్ల చిల్లరతోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ప్రారంభించడం, ఆల్రెడీ పాత మార్కెట్ కొనసాగింపుడు, అట్లనే చెల్గల్ మార్కెట్లో మామిడి రైతుల కోసం అని చెప్పని మామిడి వ్యాపారుల కోసం షెడ్లు ఏర్పాటు చేసి అక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ముఖ్యంగా మా ప్రాంతానికి సంబంధించి ఇక్కడ డిగ్రీ కాలేజీలో రన్నింగ్ ట్రాక్ కానీ, జిల్లాలో ఎక్కడ లేని విధంగా రన్నింగ్ ట్రాక్ కానీ, పాత ధర్మపూర్ రోడ్డు నిర్మాణం కానీ, ఇట్లా మిషన్ భగీరథ పైప్ లైను, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏ సమస్య ఉన్నా సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే వాటి పరిష్కారానికి కృషి చేయడం చాలా సంతోషం. ఇక్కడున్న రైతులకు ప్రధానంగా ఈ పందుల సమస్య ఒకటి బాగా ఇబ్బంది పెడుతుంది సార్. అదొకటి కొంచెం మీరు మాట్లాడి ఏమన్నా అవకాశం ఉంటే, ఏ అవకాశం ఉన్నా కొంచెం పరిష్కరించే విధంగా చూడాలని మా రైతులందరి తరపున మేము విన్నవించుకుంటున్నాం సార్. ఇది ఈ మెప్మా ఆధ్వర్యంలో ఇది నాలుగోసారి కొనుగోలు చేయడం మహిళా మనులకు ఉపయోగకరంగా ఉంటుందని, ప్లస్ ఇట్లా రైతులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుందని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. Thank you sir, thank you.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎన్నో ఇబ్బందులు జరిగేవి. అప్పుడు గన్ని బ్యాగ్స్ ఇవన్నీ ఇబ్బందులు గమనించి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ రైతుల సమస్యలు వారి దృష్టికి పోగానే ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే ఎక్కడైతే కళ్ళాల కానీ కాంటాలు చేసి తీసుకునే అవకాశాలు అప్పుడు వారు కల్పించారు. అదే ఇప్పుడు కొనసాగుతున్నది. Jagityal పట్టణంలో పిఎస్సిఎస్ ద్వారా కానీ, మార్క్ఫెడ్ ద్వారా కానీ అన్నీ కాకుండా ఈరోజు మెప్మా ద్వారా కొనుగోలు చేయడము మహిళా సోదరిమణులకు లాభం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి మెప్మా ద్వారా కొనే కేంద్రాలను ఇంకా కూడా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకు పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మెప్మా గతంలో ఇక్కడ లేకుండా ఐకేపీ సెంటర్ మన గ్రామం ఇంట్లో విలీనమైన తర్వాత మరి ఇక్కడ లేనప్పుడు సంజయ్ అన్న మెప్మా వారి తరఫున మాట్లాడి ఇక్కడ ఇది 4వ సీజను, గతంలో లేకుంటే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి రైతులకు ఇక్కడ సౌకర్యార్థం బాగున్నది. మరి ఇక్కడ పండించిన రైతులు కూరగాయలు అమ్ముకునేందుకు కూడా ఇప్పుడు సోదరుడు మల్లికార్జున్ చెప్పినట్టు ఇక్కడ రైతు బజార్లో ఉదయం పోయి మరి కూరగాయలు అమ్ముకుంటారు. అప్పటికిప్పటికి కూరగాయలు కూడా చాలా పంట కూడా పెరిగింది. మరి రైతులకు కూడా చాలా లాభం చేకూర్చే విధంగా సంజయ్ అన్న గారు కృషి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుండి రైతుల గురించి ఆలోచించడం జరుగుతుంది. మరి ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రైతుల పక్షాన ఆలోచిస్తూ సకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే సన్నవడ్లు కూడా కొంటామని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే మా వరలక్ష్మి ఈ మహిళా సంఘం నుంచి వెళ్ళి ఈ వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి వెళ్ళి Jagityal పట్టణం కాబట్టి మరి ఇది అంతకుముందు విలేజ్ ఉండే ఇప్పుడు పట్టణంలో కలిసింది కాబట్టి మరి సో దీనికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు, సంఘాలకు ఇలా మహిళా శక్తి ద్వారా ఇస్తే చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు ఆలోచించి మరి మహిళల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి అట్లాగే మరి మహిళల ఈ ఐక్య సమితి ద్వారా మనం ఏదైతే వడ్ల కొనుగోలు చేయడం జరుగుతుందో మరి దానికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి అట్లాగే దీన్ని ప్రోత్సహించడానికి ఇప్పుడు రైతు మార్కెటే కాకుండా మరి మొన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా గతంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు మొన్న మున్సిపల్లో కూడా ఇంకో కొన్ని 25 లక్షల వరకు పెట్టి సో దాన్ని మళ్ళీ ప్రారంభించుకోవాలమ్మా. కొన్ని కొన్ని పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి రైతులకి ఇక్కడికి రోజు ఇక్కడ చాలామంది రైతులు ఉంటారు. ఇక్కడ కేంద్రం మన ఇక్కడ నుంచి వెళ్ళి రోడ్ల మీద చాలామంది అమ్ముకోవడం జరుగుతుంది రైతులు కాబట్టి. సో మరి రోడ్ల మీద ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి మొన్న సంజయ్ అన్న గారు చెప్పడంతో మరి దాన్ని ప్రారంభం చేసుకోవడం కోసం మరి దానికి కొంచెం నిధులు పెట్టుకోవడం జరిగింది. మరి అట్లాగే అది కూడా తొందరలోనే ఓపెన్ చేసుకుంటే రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి మరి ఖచ్చితంగా ఇప్పుడు తొందరలోనే అది ఒక 15-20 రోజుల్లో ఒక 1 మంత్లో ఒక దానికి పని కంప్లీట్ అయిపోతుంది. మరి దాంతోపాటు అది ఓపెన్ చేసుకున్న తర్వాత రైతులందరూ అక్కడికే వెళ్ళి కూరగాయలు కానీ mutton, non veg, veg market అంతా అందులోనే ఉంటుంది. సో ఖచ్చితంగా వెళ్ళి అక్కడికి అమ్ముకునేలా చేయాలని చెప్పేసి సంజయ్ అన్న గారి కోరిక కాబట్టి మరి ఎప్పుడు రైతుల కోసం నిరంతరం కృషి, ఎందుకంటే ఆయన రైతుల బాధ తెలుసు కాబట్టి మరి రైతుల కోసం ఎప్పుడు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈ ధాన్యం కొనుగోలు కూడా మరి వీళ్లకు చేయూతనియ్యాలి, రైతులకు మిల్లర్ల బారిన పడకుండా. సో మరి మద్దతు ధర కోసం మరి వీళ్లకు మెప్మా వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సార్, మరి ఈ సందర్భంగా వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మరొక్కసారి సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు కూడా ఈరోజు పత్రికా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంలో పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా Jagtial మెప్మా అంటే మున్సిపల్ ఏరియాలలో మహిళలను సంఘటితం చేయాలి, ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ కింద మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మెప్మాలో ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు రైతులకు అటు మహిళా సంఘం కూడా బలోపేతమయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. నేను 2014లో రాజకీయాలకు వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన. అప్పుడు తిప్పనపేట గ్రామం కింద ఉండే అప్పుడున్న సర్పంచ్ గంగాధర్ గారు ఇంకొక నలుగురు ఐదుగురు ఈ ప్రచారం తీసుకొస్తే అప్పుడు మా ఇంటి వచ్చేందుకు కూడా అంత తొందర లేదు, నాకు కూడా టైం లేకుండే. వాస్తవానికి ఈ ప్రాంత రైతులు ఇప్పుడు యువత ఉన్నారు కానీ మీ తండ్రులు తాతలు నడితే చెప్తారు, మా ఇల్లు ఎక్కడ గీతాభవన్ గడారు నడువులా మా తండ్రి గారితో చాలామంది రైతులకు అనుబంధం. ఈ ఆదిభూమి వాళ్ళంతా ఎప్పుడు వచ్చి మా దగ్గర కూర్చున్నాడు మా నాన్న దగ్గర, నా ఊరు కూడా దగ్గరనే, పాత రైతులందరూ తెలుసు. అయితే అప్పుడు నాకు సమయం లేకుండే ఇట్లే వస్తూ ఉంటే చాలా సమస్యలు చెప్తా వచ్చారు. ఎందుకంటే తిప్పలపేట గ్రామ పంచాయతీలు ఉండే, ఇదేమో శంకలపల్లి ఇడిదిక్కుండే, ఆ ఊర్లో తీర్చే వారికే వాళ్ళకి తలపడం తొక్కత్తుండే తిప్పలపేట గోపాలపేట. ఈ శంకలపల్లి పెరకపల్లి కొద్దిగంత అటు ఇటు ఉంటుంది. మళ్ళా సమస్య పెద్దది రోడ్ అయింది, మోరు లేకుండే. ఎట్లనైనా మోరైతే వేయాలని చెప్పి అప్పుడు గంగారికి పెడితే మా మల్లికార్జున దానిక మెడలు పడితే ఒక్కటి కాదు రెండు కాదు 85 లక్షలతోటి మనకు బ్రహ్మాండంగా మోరు కట్టించామని చెప్తాను. ఇప్పుడు ఎట్లుండో లేవో కానీ అప్పుడు వాళ్ళు చెప్పారు అంటే అప్పుడు చెప్పారు 11 ఏళ్ళ కింద, రోజు రోజుకు మారిపోవట్టే టైం. పట్నాలో చెప్పారు బర్రెలు అవి అలా మోర్లే పడుతున్నాయి ఇల్లు దాటినట్టు చెప్పి పడ్డాయని కూడా మా రైతన్న చెప్తున్నాడు వెనకకెళ్ళి. సో అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకుని చేయడం, తర్వాత పైప్ లైన్ వేయించడం, చెట్లు పెట్టడం, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు నా వంతుగా మీ వాణిగా చేస్తూ మరి పట్టణంలో కలిసిపోయింది. అదేమో తిప్పనపేట అయిపోయాయి. ఇది మనం మున్సిపాలిటీలో కలిస్తేనే లాభం అవుతుందని చెప్పి ఒకటే ఒకసారి గెలిచిన నేను శంకులపల్లి మున్సిపాలిటీలో కలిపితే ఇవాళ మున్సిపాలిటీకి వెళ్ళి దగ్గర దగ్గర ఏం లేకుండా 2.5 కోట్ల రూపాయలు ఇవాళ నిధులు పెట్టినామని చెప్పి చెప్తున్నాను. మీరు గెలిపించిన నేను చాలా దృష్టి పెట్టినాం. ఇంకా ఉన్నాయి సమస్యలు, మీరు చెప్పినారు. ఏదైనా ఒకసారి కాదు, పోయినసారి ఒకటేసారి గెలిచిన నేను, ఆ గెలిచినాక ఇంత కరోనాతోటే పోయింది. రెండోసారి గెలిచిన ప్రభుత్వం రాని పరిస్థితి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, వారి మంత్రుల్లో కొందరు పిలిచి కలిసి పనిచేద్దాం రా సంజయ్, నీకు అన్ని విధాల అభివృద్ధికి మేము అండగా ఉంటామన్నారు. అన్నమాట ప్రకారం ఇవాళ మన ప్రాంతం నుంచి దగ్గర దగ్గర 100 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి. ఈ 3-4 వాడకట్లు చూస్తే ఒక 500 మందికి వచ్చినాయి. అంటూ 2500 మంది పోయి అక్కడ ఉంటారు. మరి వాటి కోసం దగ్గర దగ్గర 35 కోట్ల రూపాయలు మంజూరు చేసిండ్రు. ఒక 31 కోటి పాత దుట్ట కూడా కొంత క్లియర్ చేసిండ్రు. Jagityal పట్టణానికి సంబంధించి 25 కోట్ల రూపాయల నిధులు మొన్న రిలీజ్ చేయించుకొచ్చిన పాతవి కూడా ఒక 9 కోట్ల యూనిట్ల కొంత బిల్లు ఇప్పించడం, అవి కూడా పనులు ప్రారంభింపజేస్తాం. అంటే ఈ ఊర్లో ఏ వాడకట్టు చూసినా మళ్ళా ఒక 50-50 లక్షల రూపాయల పనులు అవుతాయి. మీరు ఒక్కసారి అంతకుముందు 5 ఏళ్ళు ఎప్పుడన్నా చూస్తే, నేను రాకముందు చూస్తే 5 ఏళ్ళలో 20 లక్షల పనులు చేసిన వాళ్ళు కూడా ఉండరు. అటువంటిదో కోట్ల కోట్ల రూపాయల పనులు మనం ఈ సందర్భంలో చేసినాం. ఎన్ని చేసినా కానీ మీ గుడి కావాలని ఉంటుంది నాకు ఎరికే, శ్మశానం కావాలని ఉంటుంది ఎరికే. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి ఇది గెలిచిన నేను, నా కూడా అంజన్న అంటే బాగా, మా నాన్న పేరే హనుమంతరావు, హనుమంతరావు హనుమంత్ అంటే హనుమంతుడే, మా ఇంటి దేవుడే కొండగట్టు, నా ఎంటికలు తీసేదే అక్కడ. మీరు అన్నారు, మీరు ముందర వాడుని కొంత టైం పడుతుంది. ఇప్పుడు రోడ్లకు మోడ్లకు వీటికి తీసుకొచ్చిన పైసలు తర్వాత ఎప్పుడైనా అవకాశం ఉంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, కొండా సురేఖ గారు మన దేవాదాయ శాఖ మంత్రి ఉన్నారు, వారితో కూడా మాట్లాడతా. కొంత అవసరం పడితే నేను కూడా మీతో చేయగలుగుతా. ఎందుకంటే దైవ కార్యక్రమం సో అది ఉన్నది మీ ఆలోచన. ఇక శ్మశాన వాటిక విషయంలో స్థలం వివాదం ఉన్నది, వాస్తవానికైతే దగ్గరనే ఉన్నది, కానీ ఇక మా వాడకట్టు మీ వాడకట్టు అని వెనకటి పంచాయతీలు ఉంటాయి. ఇక ఆ పంచాయతీలు చెప్తే నా పని పంచాయతీలు చెప్పుడికే అవుతుంది. సో ఆ విషయంలో కొంత మీరు కూడా పెద్ద మనసుతోటి పెద్దలు ఇక్కడ ఆలోచన చేయాలి. ప్రభుత్వ భూమి ఏదైనా ఉంటే తప్పకుండా దాన్ని సర్వే చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన రైతు బిడ్డ, మొదటిసారి ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా ఇక్కడున్న రైతన్నలు గుర్తుంచుకోవాలి, మీడియా ద్వారా కూడా మిగతా రైతులకు తెలియాలి. గతంలో మనం రైతులకు చేసినప్పుడు, అప్పుడు నేను ఉన్న ప్రభుత్వంతో, ప్రభుత్వం వచ్చినాక 4 ఏళ్లకు మనం రైతు బంధు మొదలుపెట్టాం, తెల్లారంగానే మొదలుపెట్టలే. రుణమాఫీ చేయాలంటే 5 ఏళ్ళు పట్టింది, తాపకింత తాపకింత. కానీ ఇది ఏడాదే కాలేదు, అయ్యో ఏమాయని చెప్పి మొత్తం ముప్పేట దాడి లెక్క చేస్తున్నారు రేవంత్ రెడ్డి. ఆయన రైతు బిడ్డ, రైతులకు ఎక్కడ కూడా నష్టం చేయరు. ఖచ్చితంగా రైతు బంధు కూడా వస్తుంది, రైతు రుణమాఫీ కూడా అవుతుంది, ఒకటికొకటి తప్పకుండా జరుగుతాయి. ప్రజల సహకారం ఉండాలి. మళ్ళీ కూడా మర్చిపోవద్దు, గత ప్రభుత్వంలో రైతు బంధు ప్రభుత్వం వచ్చాక ఒక 4 ఏళ్లకు 4-4.5 ఏళ్లకు ఎలక్షన్ల ముందు మొదలుపెట్టాం. రుణమాఫీ అయ్యే వరకు 4.5 ఏళ్ళు పట్టింది. కాబట్టి కొంత రైతులందరూ కూడా ఎవరెవరో ఏదో చెప్పగానే అనవసరంగా వేరే రకంగా అనుకోకండి. ఇవాళ 24 గంటల కరెంట్ అంతకుముందు ఎట్లా ఇచ్చిండ్రు అట్లనే ఇస్తున్నాం, కాలువలు అట్లనే నింపుతా ఉన్నాం, Jagityal ప్రాంతానికి నిధులు తీసుకొచ్చినాం. మొన్ననే తమ్ముడు చెప్పినట్టు ఆ రైల్వే కాదు, మనకు ఎదురుగానే మహిళా డిగ్రీ కళాశాల ఉంటుంది, 5 కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొచ్చిన, 5 కోట్ల రూపాయలు.
సో ఎప్పుడు కూడా ఈ నిరంతర ప్రక్రియ నడుతూనే ఉంటుంది. మన యువత కూడా ఉన్నారు ఇక్కడ, మీ పిల్లలు ఎప్పటికీ వ్యవసాయం చేయలేరు. దుబాయ్ మస్కట్ పోతున్నారు, ఆడ పోయి వట్టి వట్టి కూలి పనికి పోయి చనిపోయి అప్పులపాలు అవుతున్నారు. ఇవాళ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ అంటే ఐటీఐ, డీజిల్ మెకానిక్ కానీ అట్లాంటి అడ్వాన్స్డ్ అంటే మంచి మెలకువలతో నేర్చుకునే విధంగా యువత చదువుకున్న వాళ్ళు వ్యవసాయం దిక్కు పోని వాళ్ళ కోసం మనం ఇవాళ టిఆర్ నగర్లో 5 కోట్ల రూపాయలతో కడుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్ననే జాగా అయింది, పని అంతా సాఫ్ అయిపోయింది. 2-3 రోజులలో మా చైర్మన్ గారు, కౌన్సిలర్లు అందరం పోయి అది కూడా భూమి పూజ చేస్తాం. స్కిల్ యూనివర్సిటీలో యువతకు కూడా తప్పకుండా 100% గ్యారంటీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ రకంగా విద్య పైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత పొద్దున్నే ఇక్కడున్న మా రైతాంగం, అక్క చెల్లెళ్ళు, యువత, పెద్దలు అందరూ వచ్చినందుకు పేరు పేరున అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.